Welcome to box office. Tollywood lover boy Nithin నుంచి హిట్ సినిమా చూసి చాలా ఏళ్ళు అయిపోయింది. ఎన్నో అంచనాల మధ్య వస్తున్న సినిమాలన్నీ బాక్స్ ఆఫీస్ వద్ద డిజాస్టర్ గా మిగిలిపోతున్నాయి. దిల్ రాజు ప్రొడక్షన్ లోనే నితిన్ చివరి సినిమా తమ్ముడు విడుదలైంది. ఆ సినిమా ఊహించని ఫలితాన్ని ఇవ్వలేదు. అయితే వేణు దర్శకత్వంలో ఎల్లమ్మ అనే సినిమాను నితిన్ చేస్తున్నట్లు ఇదివరకే అనౌన్స్ చేశారు. ప్రస్తుతం ఆ సినిమా డీలే అవుతున్నట్లు కూడా తెలుస్తోంది. ప్రస్తుతానికి ఎల్లమ్మ ప్రాజెక్ట్ ను పక్కన పెట్టినట్లు సమాచారం వినిపిస్తోంది. దీంతో ఈసారి హిట్ కొట్టాలని తనకు అచ్చొచ్చిన డైరెక్టర్ నే నమ్ముకున్నాడు. గతంలో తాను ఇలాగే వరుస ఫ్లాప్ లో ఉన్నప్పుడు తనకు సక్సెస్ అందించాడు ఆ డైరెక్టర్. ఈసారి కూడా హిట్ ఇస్తాడని ఫుల్ కాన్ఫిడెంట్ తో ఉన్నాడట. ఇంతకీ ఎవరా డైరెక్టర్, నితిన్ కొత్త సినిమా విశేషాలు ఈ స్టోరీలో తెలుసుకుందాం.
నితిన్ ప్రస్తుతం వరుస ఫ్లాపుల్లో ఉన్నాడు. ఈ హీరో సక్సెస్ రుచి చూసి సుమారు 5 ఏళ్లవుతుంది. 2020లో వచ్చిన భీష్మ నితిన్ కు మంచి సక్సెస్ ఇచ్చింది. ఆ తర్వాత వచ్చిన చెక్, రంగ్దే, మాచర్ల నియోజకవర్గం, ఎక్స్ట్రా ఆర్డినరీ మ్యాన్, రాబిన్ హుడ్తో పాటు మొన్నొచ్చిన తమ్ముడు సినిమాలన్నీ బాక్సాఫీస్ దగ్గర నిరాశపరిచాయి. నితిన్ ఇలా వరుస అపజయాలు చూడడం ఇదే మొదటిసారి కాదులేండి. గతంలో రాజమౌళి సై తర్వాత అతనికి ఇలానే వరుస ఫ్లాప్స్ పలకరించాయి. ఆ తర్వాత విక్రమ్ కే కుమార్ దర్శకత్వంలో వచ్చిన ఇష్క్ సినిమాతో మంచి సక్సెస్ అందుకుని నితిన్ కంబ్యాక్ ఇచ్చాడు. ప్రెజెంట్ అదే సిచ్యువేషన్ లో ఉన్న నితిన్ మరోసారి విక్రమ్ కే కుమార్ నే నమ్ముకున్నాడని తెలుస్తోంది. నితిన్ ప్రస్తుతం విక్రమ్ కే కుమార్ దర్శకత్వంలో సినిమా చేయబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అప్పుడు వరుస డిజాస్టర్లు వచ్చినప్పుడు ఇష్క్ సినిమాతో మంచి హిట్ ఇచ్చి సక్సెస్ ట్రాక్ లోకి నిలబెట్టిన విక్రమ్ కే కుమార్ ఇప్పుడు మరోసారి నితిన్ కి హిట్ ఇస్తాడా అనేది అందరిలో ఉన్న క్యూరియాసిటీ. మరోవైపు విక్రమ్ కే కుమార్ అద్భుతమైన సినిమా తీస్తే అది కేవలం నితిన్ కు మాత్రమే కాకుండా విక్రమ్ కే కుమార్ కి కూడా ప్లస్ అవుతుంది. సో నితిన్ విక్రమ్ కే కుమార్ల లేటెస్ట్ ప్రాజెక్ట్ స్పోర్ట్స్ డ్రామాగా తెరకెక్కబోతోందట. ఈ సినిమాలో నితిన్ హార్స్ రైడర్ గా కనిపించనున్నారని అంటున్నారు. భారీ బడ్జెట్ తో ఈ movie తెరకెక్కనుందని తెలుస్తోంది. నితిన్ వరుస ఫ్లాపుల్లో ఉన్నప్పటికీ మేకర్స్ అవేమీ పట్టించుకోకుండా కథపై నమ్మకంతో ఈ సినిమాను ఏకంగా భారీ బడ్జెట్ తో నిర్మించేందుకు రెడీ అవుతున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. సుమారు 100 కోట్లకు పైగానే ఈ ప్రాజెక్టు కోసం ఖర్చు పెడుతున్నారట మేకర్స్. ఈ సినిమాను డిసెంబర్లో మొదలుపెట్టి 2026 సమ్మర్లో రిలీజ్ చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు.